నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ హయాంలో వెలుగు వెలిగిన అధికారులు, నేతలు chandrababu సీఎం కావడంతో తట్టాబుట్టా సర్దేశారు. కొందరిని ప్రభుత్వమే సాగనంపాల్సి వచ్చింది. కానీ కొంతమంది అధికారులు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల హవా ఏమాత్రం తగ్గడం లేదు. జగన్కు జైకొట్టిన వీసీలు ఇప్పుడు chandrababu ప్రభుత్వం వచ్చినా యథేచ్ఛగా తమ కార్యకలాపాలు సాగిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలో వైసీపీ గద్దె దిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి హవా ఏమాత్రం తగ్గలేదంటున్నారు. ఆయన హయాంలో కంప్యూటర్ సైన్సెస్ విభాగంలో పనిచేసేవారు ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చినా యాబ్సెంట్ వేయించేవారు. ఇలా ఆలస్యంగా వచ్చేవారికి వివరాలు తెలుసుకోవడానికి ప్రత్యేకంగా మనుషులు పెట్టుకునేవారు. ఇప్పుడు ఆయన వీసీ పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఫ్యాకల్టీగా అదే సిఎస్ ఈ విభాగంలో విధులు నిర్వహిస్తున్నారు. కానీ ఆయన మాత్రం టైంకి డ్యూటీకి రావడం లేదు. ఆయన ఎప్పుడొస్తే అప్పుడే సంతకం చేయగలరు. ఆయన క్లాసులు తీసుకోకపోయినా, తన ఛాంబర్లో కాలక్షేపం చేసినా ఆయనకు ఎదురు చెప్పేవారే లేరు. ఉదయం పది గంటలకు డ్యూటీకి రావాల్సిన ప్రసాద్ రెడ్డి ఎప్పుడొస్తారో ఎవరికీ తెలియదు. ఉదయం పది గంటలకే అన్ని విభాగాల నుంచి అటెండెన్స్ రిజిస్టర్లు ప్రిన్సిపల్ కార్యాలయానికి వెళ్ళిపోతాయి. అలా సిఎస్ ఈ రిజిస్టర్లు ప్రిన్సిపల్ కార్యాలయానికి తీసుకెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఎవరో ప్రసాద్ రెడ్డి సంతకం పెడుతున్నారట. డిపార్ట్మెంట్ నుంచి రిజిస్టర్ తీసుకెళ్లేటప్పుడు లేని సంతకం తిరిగి వచ్చేటప్పుడు ఉంటుందని ఎవరికో అనుమానం కలిగింది. ఏ ప్రొఫెసర్కు వ్యక్తిగత సహాయకులను యూనివర్సిటీ ఇవ్వలేదు. ప్రసాద్ రెడ్డి మాత్రం యూనివర్సిటీకి టైం స్కేల్ పొందుతున్న ఓ ఉద్యోగి తన వ్యక్తిగత సేవలు అందిస్తున్నారు. ఆయన క్యాంపస్కు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోయేంత వరకు ఆయనతో పాటు ఉంటూ పుస్తకాలు మోస్తూ సేవలు అందిస్తాడు. ప్రసాద్ రెడ్డి ఎటువంటి క్లాసులు తీసుకోకపోయినా ఎవరూ అడగటం లేదట. ఉన్నతాధికారులకు ఇవన్నీ తెలిసే జరుగుతున్నాయా? ఆయనని కాపాడుతున్నది ఎవరు అనేది అర్థం కావడం లేదంటున్నారు ఏయూ ఉద్యోగులు. ప్రసాద్ రెడ్డి ప్రభుత్వంలో వైసీపీ సానుభూతి పరుల సహకారంతోనే ముందుకెళుతున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ప్రసాద్ రెడ్డి వ్యవహారాలన్నీ చూసి తట్టుకోలేని ఓ ఉద్యోగి ఉన్నతాధికారికి చెప్పినా ఆయన విని విన్నట్టుగా వ్యవహరించారట. రిజిస్టర్స్లో ఆయన సంతకానికి బదులు వేరే ఎవరో పెడుతున్నారని దానిపైన దృష్టి పెట్టాలని కోరారు. ఆ అధికారి తగిన చర్యలు తీసుకుంటారని భావించారు. ప్రసాద్ రెడ్డిపై ఫిర్యాదు చేసిన సదరు ఉద్యోగిని అక్కడి నుంచి పంపించేశారట. ప్రభుత్వం మారినా ప్రసాద్ రెడ్డి పైన ఈగ వాలకుండా కొంతమంది ఉన్నతాధికారులే కాపాడుతున్నారని యూనివర్సిటీలో ప్రచారం సాగుతుంది. ప్రసాద్ రెడ్డిని పదవి నుంచి తొలగించినప్పుడు సంబరాలు చేసిన విద్యార్థి సంఘాల నాయకులు ఇప్పుడు ఏం చేస్తున్నారని విద్యార్థులే ప్రశ్నిస్తున్నారు. TDP, జనసేన, బీజేపీ నేతలు కూడా అప్పుడు సంబరాల్లో పాల్గొన్నారు. జగన్ కోసం పనిచేసిన ప్రసాద్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. అవసరమైతే మంత్రి లోకేష్కి ఈ విషయం చెప్పాలని TDP నేతలకు పురమాయిస్తున్నారు మరికొందరు. ఏది ఏమైనా ప్రసాద్ రెడ్డి ఎవరి అండతో ఇలా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారో అర్థం కాక ఏయూ విద్యార్థులు తలలు పట్టుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.